హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హేమని. మీ అందరి కోసం అయితే ఒక చిన్న రెసిపీ అండి. రెండే రెండు మామిడికాయలు ఉన్నాయి. అవి ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే వచ్చింది, నాకు గుర్తుకొచ్చింది ఏంటంటే చిన్న పచ్చడి అయితే పెట్టి చూద్దాము అల్లంతో అని చెప్పేసి ఆ రెండు మామిడికాయల్ని తొక్క తీసేసి మంచిగా కడిగేసి తూచి ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నానండి. సో అందులోనే 2 స్పూన్ల జీలకర్ర, ఆవాలు, 1 స్పూన్ మెంతులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లము వెల్లుల్లి రెండు అన్నీ కలిపి పేస్ట్ చేశానండి. ఆ ముక్కలకి తగినంత కారం, ఉప్పు, పసుపు ఈ మిశ్రమాన్ని వేసేసి మొత్తం కొంచెం ఆయిల్ వేసేసి మొత్తం కలిపేసానండి. నేను ఎల్లిపాయలు వేయడం మర్చిపోయాను, ఎందుకంటే మా పిల్లలు వాళ్ళు తినరనేసి నా మందమే వేసుకున్నానండి. మీరైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే చూసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో కూడా పెట్టండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది, సీసాలోకి అయితే పెట్టేశానండి. Thank you for watching friends. Thank you.